తిరువూరులో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పట్టణంలోని వార్డులు, పురవీధుల్లో బురదలోనే సైకిల్పై పర్యటించారు ఎమ్మెల్యే Kolikapudi Srinivas Rao. రోడ్లని, డ్రైనేజీల్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మున్సిపల్ ఆఫీసర్ రోడ్డులోని గవర్నమెంట్ హాస్పిటల్ సమీపంలో గుంతలుగా ఉన్న రోడ్డుల్లో మురికి నీరు చేరడంతో కుర్చీ వేసుకుని కూర్చున్నారు ఎమ్మెల్యే కొలికపూడి. యుద్ధ ప్రాతిపదికన ఆర్ఎండ్బీ అధికారులు గుంతలుగా ఉన్న రోడ్లని మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సైకిల్పై మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్నారు.